Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో కమ్మని కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. Egg, maida, baking soda, baking powder వాడకుండా కమ్మని టేస్ట్ వచ్చేలా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? కేక్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా మిక్సీ జార్ని తీసుకొని అందులో ముప్పావు కప్పు చక్కెరను వేయండి. కేక్ మంచి ఫ్లేవర్ కోసం 3 ఇలాచీలను వేసి బౌల్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన చక్కెర మిశ్రమం పలుకులు లేకుండా ఇలా వస్తే సరిపోతుంది. కేక్ బ్యాటర్ని మిక్స్ చేయడం కోసం బౌల్పై జల్లెడను పెట్టి అందులో 1 కప్పు వరకు గోధుమ పిండి, అలాగే ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ మిశ్రమం, హాఫ్ టీ స్పూన్ వంట సోడాని వేసి పిండి మొత్తాన్ని జల్లించండి. పిండిని ఇలా జల్లించడం వలన చక్కెరలో ఏమైనా పలుకులు ఉంటే అవి జల్లిలోకి వచ్చేస్తాయి. పిండిని ఇలా జల్లించుకున్న తర్వాత 2 స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ని కూడా కప్ వైజ్గా చెప్పాలంటే పావు కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ని వేసిన తర్వాత 1 కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుతూ ఉండండి. పాలు కూడా పర్ఫెక్ట్గా కప్ వైజ్గా చెప్పాలంటే కప్పున్నర పాలను వేసుకుంటే పిండి పర్ఫెక్ట్గా కలుస్తుంది. కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ పిండిని చక్కగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా వస్తే సరిపోతుంది. పిండి చక్కగా కలిసిన తర్వాత కేక్ని వేయడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో పావు టీ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ మొత్తాన్ని బౌల్ అంతా స్ప్రెడ్ చేయండి. ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసి చేతితో టచ్ చేయకుండా వీడియోలో చూపించిన విధంగా బౌల్ మొత్తానికి స్ప్రెడ్ చేయండి. ఇలా పిండిని బౌల్ అంతా అప్లై చేయడం వలన కేక్ బౌల్కి అంటుకుపోకుండా నీట్గా ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇలా రెడీ అయిన బౌల్లోకి ముందుగానే కలిపి పెట్టిన కేక్ బ్యాటర్ని వేయండి. కేక్ బ్యాటర్ మొత్తం వేసిన తర్వాత స్టవ్ వెలిగించి వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో కేక్ బౌల్ని పెట్టడం కోసం ఇలా ఒక స్టీల్ స్టాండ్ని పెట్టండి. స్టాండ్ కనుక అవైలబుల్గా లేకపోతే ఇంట్లో ఫ్లాట్గా ఉన్న ఏదైనా ప్లేటును తీసుకొని బౌల్లో ప్లేటుని రివర్స్గా వేసి బౌల్పై మూతను పెట్టి 5 నిమిషాల వరకు ఫ్రీ హీట్ చేయండి. ఇలా బౌల్ ఫ్రీ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బౌల్ని పెట్టి బౌల్పై మూతను పెట్టి ఆవిరి బయటికి పోకుండా ప్లేట్పై కాస్త బరువును పెట్టండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కేక్ బౌల్ని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 20 మినిట్స్ వరకు ఉడికించండి. కేక్ 20 మినిట్స్ వరకు చక్కగా ఉడికిన తర్వాత బౌల్పై మూతను తీసి చాకుతో కేక్ మధ్యగా కాస్త ప్రెస్ చేసి చూసారంటే చాకుకు పిండి అంటుకుపోకుండా నీట్గా వచ్చేస్తే కేక్ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చాకుకు పిండి అంటుకున్నట్టయితే మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా రెడీ అయిన కేక్ని పూర్తిగా చల్లారేంత వరకు బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత బౌల్ అంచుల చుట్టూ చాకుతో కట్స్ పెట్టి బౌల్పై మూతను పెట్టి కేక్ బౌల్ని టర్న్ చేశారంటే కేక్ ఈజీగా ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇలా ప్లేట్లోకి వచ్చిన కేక్ని చేతితో టచ్ చేయకుండా మరొక ప్లేటును పెట్టి రివర్స్గా తిప్పండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో కమ్మని కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. ఇలా ప్రిపేర్ అయిన కేక్ని చాకుతో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇంట్లోనే మైదా వాడకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి కేక్ని ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కేక్ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.